కడగబట్ట క్రైస్తవ జీవితంలో ప్రాముఖ్యం. కడుక్కోవాల్సిన 5 విషయాలు వాక్యమును ఆధారం చేసుకుని మనం చూడటానికి ప్రయత్నం చేస్తాం. మొదటి యోహాను సువార్త 9వ అధ్యాయం 15వ వచనం, John chapter 9 verse 15.
వాడేలాగు చూపు పొందెనో దానిని గూర్చి పరిసయ్యులు కూడా వానిని మరల అడగగా, వాడు, నా కన్నుల మీద ఆయన బురద ఉంచగా నేను కడుగుకొని చూపు పొందితినని వారితో.
నేను కడుగుకొని, వాషింగ్ the ice, కళ్ళు కడుక్కొనుట. ఈ 9వ అధ్యాయంలో పుట్టి గుడ్డివాడున్నాడు. పుట్టింది మొదలుకున్న బైబిల్లో కొంతమంది బలహీనులు కనిపిస్తున్నారు. దాంట్లో ఈ గుడ్డివాడు ఒకడు. ఈ గుడ్డివాడిని గురించి ఒక అధ్యాయమే పరిశుద్ధాత్మ దేవుడు కేటాయించినాడు. వాడు యేసు ప్రభు దగ్గరికి వచ్చి చూపు పొందాలని కోరినప్పుడు ప్రభు కన్నుల మీద బురద పూసి సిలోయేమను కోనేటికి వెళ్ళి కడుక్కొనమని నాతో చెప్పాను. నేను వెళ్ళి కడుగుకొని చూపు పొందుతాను. కనుక మనలో చాలామందికి కూడా ఆత్మీయమైన చూపు ఉండదు. అంటే ఆత్మీయముగా గ్రుడ్డితనం ఉంటుంది, స్పిరిచువల్ బ్లైండ్నెస్. ఇది పోవాలంటే ఏం చేయాలి మరి? సిలోయేము కోనేరు. అది యేసుప్రభు దినాల్లో ఉన్నట్లు వాక్యంలో మనకు చూస్తున్నాం. కానీ మన దినాల్లో యేసుక్రీస్తు ప్రభు రక్తపు ఊటనే కోనేరు దగ్గరికి వచ్చి మనం కడుక్కున్నప్పుడు మన కళ్ళు విశాలమవుతాయి, కనపడుతుంది. కనుక అనేక ఆత్మీయమైన విషయాలు మనకు కనబడకుండా గుడ్డివారం అయ్యాం. ముఖ్యంగా ప్రభువే కనిపించట్లేదు, ఆయన మసక మసక కనిపిస్తున్నాడు, ఎలాగున్నాడో కనపడట్లేదు. అంటే వాక్యంలో ఆయన్ని మనం చూడలేకపోతున్నాం. కనుక మన కళ్ళు కడుక్కోవాలి. దైవిక దృష్టి లేకుండా ఉన్నాం. ప్రభు మనల్ని ఎందుకు రక్షించుకున్నాడు, మన విషయం ఆయనకు కలిగిన పట్టింపు ఏంటనేది ఎరగకుండా జీవిస్తున్నాం. ఈ గ్రుడ్డితనం ఉన్నంత దాకా మనం వాడబడలేం.
ప్రభుకు వినియోగకరంగా మహిమకరంగా ఉండలేం. కడగబడితే ఆయనకు మహిమ. కనుక వాడు కడగబడి చూపు పొందినాడు, వాని ద్వారా దేవునికి మహిమ కలిగింది అని మన వాక్యంలో చూస్తూ ఉన్నాం. కనుక మొదట ఆయన రక్తంలో మన యొక్క ఆధ్యాత్మికమైన వెలుగు కొరకై కడగబట్ట అవసరం. మనోనేత్రములు అని 2 కొరింథీ 4:4 వాడబడుతూ వచ్చింది. రెండవది పరమగీతము 4వ అధ్యాయము 2వ వచనం, Song of Solomon chapter 4 verse 2.
నీ పలువరుస కత్తెర వేయబడినప్పుడు కడుగబడి అప్పుడే పై.
కడుగబడి, మొదటిది కళ్ళు కడుక్కోవాలా ఫర్ విషన్. రెండవది పళ్ళు కూడా తోముకోవాలా. నేను ఈ మాట చెప్తే మీరు అనొచ్చు, సింహం పళ్ళు తోముకోదు, అది అడవిలో ఉంటుంది. ఊర్లో ఉన్నా మీ పిల్లలే ఉన్నారనుకోండి, ఉదయాన్నే స్కూల్కి వెళ్ళాలా, టిఫిన్ పెట్టమా అని వస్తే పళ్ళు తోముకున్నావరా అని అడుగుతుంది. మీరు అడిగే ప్రశ్న. భర్తను కూడా అడుగుతారు వదిలిపెట్టకుండా, నువ్వు బ్రష్ చేసుకున్నావా అని, లేదంటే వేసుకొని రాపో అని. పిల్లల్ని కూడా నేను బ్రష్ చేసుకుని మా అయినా నాకు టిఫిన్ పెట్టంటే నా కొడుకు చాలా మంచోడు కదా అని వాళ్ళమ్మ టిఫిన్ వడ్డిస్తుందా? రెండు దెబ్బలు కొట్టి సింక్ దగ్గరికి తీసుకెళ్ళి వానికి బ్రష్ చేయించి, ఒకవేళ వేసుకోకపోతే అప్పుడు టిఫిన్ వడ్డిస్తుంది. ఎందుకని? అలాగే తింటే అనారోగ్యం వస్తుంది, నోరు వాసన అవుతుంది, బయటికి కనిపించే నోరు వాసన అవుతుంది, లోపల కడుపులో అనారోగ్యం వస్తుంది. అందుకని ఆరోగ్యం కొరకు ఇలాగ చేస్తాం. మనం కూడా ఆధ్యాత్మికంగా మన పళ్ళు అంటే ఏమని అర్థం? నోరు, నోరు అంటే ఏమని అర్థం? మాటలు కడుక్కోవాలి. మనం మామూలుగా నోరు మూయము కదా. ఇంట్లో భార్యాభర్తలు పోట్లాడి జరిగేటప్పుడు వాళ్ళ మొదట మాట్లాడే మాట ఇదే, నోరు ముయ్యి, నువ్వు ముయ్యి. ఇంకెక్కువైతే నోరు ముయ్యి అంటే ఇంకెక్కువవుతుంది. నోరు ముయ్యి అంటే మామూలు ముయ్యాలని కదా అర్థము, కానీ మన భాషలో అట్లా కాదు, ఇంకా పోట్లాడు అని అర్థం. అలాగే మన మాటలు బైబిల్లో రాయబడింది యేసు దయగల మాటలు అని. ఆయన నోరు తెరిచి ఇలాగ బోధింపసాగాడు. నేను పళ్ళు అని చెప్పి మాటలు అని చెప్తే మీరు అనుకోవచ్చు, దానికి దీనికి ఏం సంబంధం కదా, నాలుక కదా అని. మీరు చూడండి, ఎప్పుడైనా ప్రయత్నం చేయండి, అంటే చేయమని చెప్పట్లేదు, పళ్ళన్నీ తీసేసి మాట్లాడటానికి ప్రయత్నం చేయండి.
మాటలు రావు. అందుకే మీకు తెలుసో తెలియదో, పెద్ద వయసు ఉన్న దైవ సేవకులు వాళ్ళు పళ్ళు పెట్టుకునేవాళ్ళు. ఎందుకంటే వాక్యం చెప్పాలంటే మాటలు రావాలి కదా. అలాగే చాలామంది కూడా పళ్ళు పెట్టుకుంటారు. పళ్ళు ఉంటేనే మాటలు చెప్పడానికి వస్తుంది, లేకపోతే మాటలు రావు సరిగా, ఎవరికి అర్థం కాదు. అంటే మాట్లాడాలంటే పళ్ళు ఉండాలని అర్థం, పళ్ళు లేకుండా మాట్లాడటానికి రాదు. మన నోరు, మన మాటలు వ్యర్థమైన మాటలు బైబిల్లో రాసినారు. హాని కలిగించే మాటలు అని బైబిల్లో రాశారు. కత్తిపోటు లాంటి మాటలు మాట్లాడే వాళ్ళు కలరు. కత్తెన మేలు ఒక దగ్గర దిగుతుంది, ఇది అంత దిగుతుందంట. కనుక అలాంటి మాటలు మాట్లాడే వాళ్ళు కూడా కలరు. దీన్ని అంతా ఇప్పుడు ఏం చేసుకోవాలి మరి? ఏసు రక్తము చేత కడగాలి. సరే, మరి కడుక్కున్న తర్వాత మరి బయటికి పోయి మాట్లాడొచ్చా అంటే మాట్లాడకూడదు. కానీ మనం ఏం చేస్తున్నాం? కడుక్కోవాలని అట్లే అనుకుంటా ఉంటాం. అటు కాదు, ఇది రోజు జరిగే ప్రక్రియ కూడా కాదు. కానీ క్రమముగా మనం ప్రభువు వలె మాట్లాడేది, ప్రభువు వలె ఆలోచించేది, ప్రభువు వలె జీవించేది ఆయన రాకడ కొరకు సిద్ధపడటానికి. కనుక మొదటిది వాష్ అవర్ ఐస్, కళ్ళు కడుక్కోవాలా ఆత్మీయ దృష్టి కలగటానికి. రెండవది వాష్ టీత్, పళ్ళు నోరు కడుక్కోవాలా. ఎందుకని? మంచి మాటలు, దయగల మాటలు, యేసు కోరిన మాటలు, సంభాషణ ఉప్పు వేసినట్లుండే మాటలు. అన్నిట్లో మనం ఎన్నిసార్లు తప్పిపోయినాము? మూడవది 26వ కీర్తన 6వ వచనం, Psalm 26 verse 6.
నిర్దోషినైన నా చేతులు కడుక్కొందును.
చాలు. ఏం కడుక్కోవాలా? చేతులు కడుక్కోవాలి. మామూలు మీరు మనం పని చేసిన తర్వాత, పొలం పనో ఇంటి పనో ఏదో చేసిన తర్వాత చేతులు కడుక్కుంటాం. ఆ కరోనా పీరియడ్ అయితే శానిటైజర్ వచ్చింది, దాంతో శుభ్రం చేసుకున్నాం. ప్రతి పూట పూటకి శుభ్రమే శానిటైజర్తో. ఇప్పుడు తగ్గించినాం అనుకో, ఎందుకంటే ఇన్ఫెక్షన్ వస్తుంది. ఎందుకు చేతులు కడుక్కోమన్నారు? చేతులతో మనం ఏదైనా తింటే మళ్ళీ నోట్లోకి వెళ్తుంది, రోగం వస్తుంది. ఆత్మ సంబంధమైన ఆరోగ్యం కావాలంటే మన పాపపు చేతులు అంటే ఇవేంటి? యాక్షన్స్ చేస్తుంటే దేవునికి విరోధమైన పనులు ఎన్నో చేస్తుంటాయి. ఉదయం నుండి రాత్రి దాకా అవే ఎక్కువ చేస్తాయి. కాని రాతలు, కాని విధానంలో పనులు ఇవన్నీ చేస్తుంటాయి. కనుక కీర్తనకారుడు దావీదు నా చేతులు నేను కడుక్కొందును, కడుక్కొని మళ్ళీ పోయేసి వస్తాను అంటున్నాడా? ఏం చేస్తున్నాడు? కింద వరుస, యెహోవా నీ బలిపీఠం చుట్టూ.
యెహోవా, బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయుదురు.
ఇప్పుడు మామూలు క్రైస్తవేత్తలు చేస్తుంటారే, మనం కొత్త నిబంధనలు ఇది మానేసినాము, కానీ వాళ్ళు ఇంకా కంటిన్యూ చేస్తుంటారు. ప్రదక్షిణ చుట్టూ తిరగడము అంటే అర్థమేంటి? భక్తి నీ సన్నిధిలోనికి వచ్చిన తర్వాత నా చేతులు కడుక్కొని నీ చుట్టే తిరుగుతా. సూర్యుని చుట్టూ ఉపగ్రహాలు ఎలాగ తిరుగుతాయో, గ్రహాలు ఎలాగ తిరుగుతాయో, మనం కూడా ప్రభు చుట్టూ ఆయన సెలవు చుట్టూ తిరగాలని కోరబడుతున్నా. మనమేమంటాం, మేము తిరగలేక కష్టం లే ప్రభు, నువ్వే తిరిగినంతకాలం అని. అట్లా వీలవుతుందా? సూర్యుడు భూమి చుట్టూ తిరుగుతాడా? భూమి సూర్యుని చుట్టూ తిరుగుతుందా? ఏదైనా గ్రహ చంద్రుడు కానీ ఇవన్నీ కానీ సూర్యుని చుట్టే తిరుగుతాయి. అదే నీతి సూర్యుడైన యేసుప్రభు చుట్టూ మనం తిరిగినప్పుడు మన మీద ఆయన వెలుగు వస్తుంది. లెమ్ము తేజరిల్లెము, వెలుగు నీ మీదకి వచ్చి. ఆ వెలుగే ప్రభు. 1 యోహాను 1:5, గాడ్ is light, దేవుడు వెలుగై ఉన్నాడు. ఆదికాండం 1:3, let there be light, వెలుగు కలుగునగాకని పలకగా వెలుగాయను. కనుక వెలుగు యేసుక్రీస్తు ప్రభువే. ఆయన మన మీద ప్రకాశింపచేసి మన చేతులు పరిశుద్ధంగా ఉండి ఆయన కోరినట్లుగా ఆయనకిష్టమైన చేతులు, ఆయన చేతులు రొట్టెని తీసుకొని విరిస్తే ఆశీర్వాదము, ఆయన చేతులు పిల్లల్ని ఎత్తుకుంటే ఆశీర్వాదము, ఆయన చేతులు కళ్ళ మీద బురద పోస్తే ఆశీర్వాదం. ఆయన చేతులు ఎక్కడ తాకినా, ఎవరిని స్వస్థపరిచినా, ఎవరిని బాగు చేసినా బైబిల్లో రాయబడింది ఆయన చేతులెత్తి వారిని ఆశీర్వదించిన. ఆయన చేతులు అలాగుంది. ప్రభు మనల్ని కూడా ఆత్మీయంగా అలాగే దైవికమైన కార్యాల కొరకు పనిచేసే చేతులు కలిగి ఉండాలని కోరుతున్నాను. నాలుగవది 20 మన్నించండి, సంఖ్యాకాండము 31, Number chapter 31 verse 24.
ఏడవ దినమున మీరు మీ బట్టలు ఉతుకుకొని పవిత్రులైన తర్వాత పాళెంలోనికి రావలెను.
చాలు. ఏం ఉతుక్కోవాలి ఇప్పుడు? ఏం కడుక్కోవాలా? నాలుగు చూసినాం. మొదటిది ఏంటి? కళ్ళు కడుక్కోవాలి. రెండవది ఏంటి? పళ్ళు కడుక్కోవాలి. మూడవది ఏంటి? చేతులు కడుక్కోవాలి. నాలుగవది ఏంటి? బట్ అన్నీ కడుక్కుని బట్టలు కడుక్కోకపోతే అవన్నీ దుమ్ము దుమ్ము బురద బురద అయ్యాయి అనుకోండి, బాగుండదు కదా. కనుక ఉన్న దాంట్లో మనం శుభ్రంగా బట్టలు వేసుకోవటానికి ప్రయత్నం చేస్తాం. ఈ బట్టలే కొత్త నిబంధనలో మనకు రక్షణ వస్త్రము అని పిలువబడుతూ వచ్చింది. నీతి మైమారు పిలువబడుతూ వచ్చింది. ఉల్లాస వస్త్రము, నీతి వస్త్రము అని పిలువబడుతూ వచ్చింది. దీన్నే పెళ్లి వస్త్రము అని మత్తయి సువార్తలో వాడబడుతూ వచ్చింది.
కనుక ప్రభువారిచ్చిన వస్త్రం ఇది, పరిశుద్ధమైన వస్త్రము, పైనుండి వచ్చిన వస్త్రము, పాపము లేని వస్త్రము. ఇదే నీతి వస్త్రాన్ని ఆయన మనకు ధరింపజేసిన. కానీ కొన్ని మరకలైన దానికి మనం తెల్ల చొక్కా వేసుకొని బయటకు వచ్చేలోగా మరకలు చేసుకోవాలని అనుకోము, బురద కావాలని అనుకోము, తినేటప్పుడు సాంబారు రసం పడాలని అనుకోము. పడకూడదు అని ఎంత జాగ్రత్తగా తింటారో ఖచ్చితంగా పడుతుంది. ఇలాగ ఎంత జాగ్రత్తగా బయటికి వెళ్ళేటప్పుడు మన ట్రౌజర్ అది ఇది తగులుకోకూడదు, బురద వస్తుంది. మనము జాగ్రత్తగా వెళ్ళినా మన పక్క ఆటోలో సైకిల్లో అని పోతే అక్కడి నుండి స్ప్లాష్ ఇక్కడికి వస్తే మన దగ్గరికి చిట్లుతుంది. చిట్లినప్పుడు ఏమవుతుంది, మనకి బురద తగులుతుంది. కనుక అలాగూ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మనం పాపము చేయాలా అని అనుకోము, పోట్లాడాలా అని అనుకోము. చాలామంది అంతే కదా విశ్వాసులు, ఎందుకక్క అలాగ పోట్లాడినారంట మీరని. అసలు నేను పోట్లాడాలని అనుకోను బ్రదర్, అసలు నేను మాట్లాడేది తక్కువ బ్రదర్, కానీ వాళ్ళు రెచ్చగొట్టు ఇక్కడ ఎందుకు మాట్లాడతాం మనం అట్లా అంటే, వాళ్ళు అట్లా రెచ్చగొట్టినారు, వాళ్ళు అట్లా మాట్లాడినారు, వాళ్ళు అట్లా అన్నారు, వాళ్ళు అనిన దానికి ఎట్లా అంటే శవం కూడా లేచి వస్తుంది బ్రదర్, అట్లా మాట్లాడినారు అని అంత. కనుక మనం బాగుండాలని అనుకుంటాము, మరి ఏం చేస్తాం, బురద వస్తుంది, ఎక్కడో పోయే గాలి మనకు చుట్టుకుంటుంది. సుడిగాలి అంటే మీకు తెలుసు కదా, పొలాల్లో పని చేస్తుంటారు, ఆ పొలంలో ఉందిలే మన దగ్గరికి ఏం రాదు అనుకుని మనం ఏదో పని చేసుకుంటే ఉన్నట్టు మన దగ్గరికి వచ్చి మనల్ని కూడా పైకి లేపుతుంది. అలాగా లోకంలో ఉన్న భ్రష్టత్వము, మలినము, filth, the corruption of this world అని పేతురు రాస్తూ వచ్చినాడు కదా. ఎందుకు ఈ వాగ్దానాలు ఇచ్చినారంటే escape the corruption of this world, లోకం యొక్క మాలిన్యము నుండి తప్పించబడి దేవ స్వభావంలో పాలివారు కావాలని దేవుడి వాగ్దానాలు మనకి ఇచ్చినారు. ఇప్పుడు 4 చూసినాం. ఐదవది ఇందాక మనం చదివినాం, యోహాను సువార్త 13వ అధ్యాయం 8వ వచనం, John chapter 13 verse 8.
పేతురు, నీవెన్నడూనూ నా పాదములు కడగరాదని ఆయనతో అనెను. అందుకు యేసు, నేను నిన్ను కడగని యెడల నాతో నీకు పాలు లేదు.
If I do not wash thee, have no part with me. కనుక ఇప్పుడు కడిగింది ఏంటి? పాదములు. ఈ మొత్తం స్ట్రక్చర్ అంతా చూస్తే దాదాపు కడగని భాగం ఏముంది, పైనుండి కింద దాకా, పైన కళ్ళు అక్కడ నుండి కింద పాదాల దాకా. అంటే దీని అంతటిని ఒకే మాటలో చెప్పినాడు 51వ కీర్తన 2వ వచనం భక్తుడు, Psalm 51 verse 2,
నా దోషము పోవునట్లు
నా దోషం పోవునట్లు ఎట్లా కడగాలంట?
నన్ను బాగుగా కడుగుము.
ఎట కడగాల? బాగుగా కడగాల. అట్లా కడిగినా కూడా కొన్నిసార్లు పోదు. మరి ఏం చేయాలా? మామూలు లోకంలో ఒక సామెత ఉంది కదా, ఎలక తొక్క తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు కాదని. అలాగే ప్రతి ఆదివారం వచ్చి యేసు ప్రభువా నీ రక్తంలో నన్ను కడుక్కొని అలాగే కడుక్కొని తిరిగి అలాగే పోతూ ఉంటే సచ్చేదాకా అలాగే ఉంటాం. ఆధ్యాత్మిక జీవితంలో కొంత మార్పు ఉండాలి కదా. పోయిన వారంకి వారంకి మాటల్లో మార్పు, చూపులో మార్పు, ప్రవర్తనలో మార్పు, జీవితంలో మార్పు. కాళ్ళు గడుగు, కాళ్ళు అంటే ఏంటి? వాకింగ్, ప్రభు కొరకు నడుచుట. వాక్ వర్ది ఆఫ్ గాడ్, దేవునికి తగినట్లు నడువుడి, ప్రీతికరంగా నడువుడి. హనోకు దేవునికి ఇష్టమైనట్లు నడిచినాడు. అబ్రహాము నా సన్నిధిలో నీవు నిందారహితుడవై నడువుము, వాక్ బ్లేమ్లెస్లీ బిఫోర్ మీ. కానీ కాళ్ళు ఏమి జ్ఞాపకం చేస్తాయంటే నడకను జ్ఞాపకం చేస్తాయి. కళ్ళు చూపు మొదలుకొని కింద కాళ్ళు నడక దాకా మనందరూ బాగా కడగబడాలి. ఇప్పుడు చెప్పండి, ఈ 5 కడగబడట్లో నాకు కడగదలు వద్దనే వాళ్ళు ఎవరైనా చేయొద్దండి. ఎన్నిసార్లు తప్పిపోయినాం పాదాల విషయంలో, ఎన్నిసార్లు తప్పిపోయినాం కళ్ళ విషయంలో, ఎన్నిసార్లు తప్పిపోయినాం నోటి విషయంలో, ఎన్నిసార్లు తప్పిపోయినాం చేతి విషయంలో? ఎన్నిసార్లు? ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు చెప్పరేంటమ్మా? ఎన్నిసార్లు? కొంతమంది ప్రార్థన చేస్తారు బలదగ్గ, ప్రభా ఎక్కడైనా తప్పిపోయింటే చూపించు ప్రభా అని. నేను ఆ ప్రార్థన ఎందుకో అంగీకరించింది, ఎందుకంటే ఎక్కడైనా బాగుంటే కదా తప్పిపోవటానికి. అర్థమవుతుంది నేను చెప్పే తెలుగు? ఎక్కడన్నా బాగుంటే, ఇప్పుడు ఈ చొక్కా అంతా నల్లగా బురద అయింది, ఎక్కడన్నా బురద ఇంటే చూపించు ప్రభా అంటే బయట వాళ్ళ దగ్గరికి అటు పోయి అడిగినావు అనుకో, ఎక్కడైనా బురద ఇంటే చెప్పండి బ్రదర్ అని. సిగ్గులేదరా నీకు? పైనుండి కింద దాకా అంత బురద ఉంటే ఇంకా బురద అయిందని చెప్పలేదా? అంత తెల్ల చొక్కాలో ఎక్కడో ఒక ఇంకో ఏదైనా దుమ్మబడి ఉంటే అయ్యో ఇదేంటి ఇంకబడిందే దుమ్మబడిందే అని ఒకటో రెండు అయితే చూపిస్తారు ఎవరైనా, చెప్తారు ఎవరైనా. పైనుండి కింద దాకా అదే ఉంటే ఎక్కడైనా బురద అయిందేమో చెప్పండి బ్రదర్ అని అంటే పైనుండి కింద దాకా బురదే. మామూలు సామెత చెప్తుంటారు కదా, వాళ్ళు బురదలోకి దిగిన తర్వాత పక్కనోడు బాగుండి ఏంట్రా ఎట్లుంది అని అంటే నువ్వు కూడా దిగరా తెలుస్తుంది అన్నారు. అలాగే లోకం యొక్క అపవిత్రత అంతా కొట్టుకొని చుట్టుకొని దీన్నే భక్తుడు రాస్తాడు. మనకు బాగా అర్థమయ్యే అనాలజీలో రాశాడు. మీరు చెప్తారా నేను చెప్పాలా? మీరు చెప్తారా నేను చెప్పాలా? నేను చెప్తే కొద్దిగా కఠినంగా ఉంటుంది అని, అందుకనే మీరైతే కొద్దిగా పాలిష్డ్గా చెప్తారు కదా.
సరే, మీరు చెప్పలేరు అని అంటే నోటితో చెప్పడం కష్టమో, కళ్ళతోనే చదువుతామంటే అట్లయినా చదువు. పేతురు రాసిన 2వ పత్రిక 2వ అధ్యాయం 22, 2 Peter chapter 2 verse 22.
కుక్క తన వాంతికి తిరిగినట్లును
కుక్క తన వాంతి తిరిగినట్లు
కడుగబడిన పంది బురదలో దొర్లుటకు మనకు.
చాలు. ఇప్పుడు అర్థమైందా మనూరు భాష ఏంటది? డాష్ పంది. పాట మాత్రం పాడతాం, పంది వల్లే పొర్లిన నన్ను, కుక్క వల్లే తిరిగిన. బైబిల్లో రాసినారు. మరి పేతురు భక్తుడు అంత ఇంత చిన్నోళ్ళు రాయలేదు, ఆయన అనుభవపూర్వకంగా రాసినాడు. ఆయన రాసిన పత్రికలన్నీ అనుభవముతో రాసిండేది, ప్రవచనం కాదు అది. పంది వల్లే పొర్లిన మన జీవితాల్ని యేసు రక్తము కడిగి పరిశుద్ధపరుస్తుంది. అందుకని సిలువ మీదకి వెళ్ళి మన పాపాలన్నీ భరించినాడు. అరికాలు మొదలుకొని అన్నెత్తి దాకా కొంచెమైనను స్వస్థత లేని మనల్ని పూర్తిగా కడగుట కొరకై, బాగుగా కడుగుట కొరకై, శుద్ధీకరించుట కొరకై ఆయన దేహమంతా రక్తాన్ని కార్చట. ఆయన దేహము చూడనొల్లనిదిగా చేయబడింది. 39 కొరడా దెబ్బలు కొట్టినారు. మీరు ఇక్కడ కొంతమంది రైతులు ఉంటారు కదా, గ్రామాల్లో ఉండేవాళ్ళు ఉంటారు. ఎవరైనా మీరు పెంచిన కుక్కకు కానీ, మీ ఎద్దుకు కానీ, మీ ఆవకు కానీ, మీ బర్రెకు కానీ ఇప్పటిదాకా 39 దెబ్బలు కొట్టినాను అనేవాళ్ళు చేతండి. ఎవరు కొట్టరు. అది జంతువు అని తెలుసు, అయినా అది ఏదో పొరపాటు చేసి అటు ఇటు పోయినా దాన్ని ఏదో ఒక ఊరికి కొద్దిగా అటు ఇటు ఆస్తాము, ఏదో కర్రతో అట్లా అంటాం. కానీ బలంతో 39 కొట్టినారా? కొడతారా? అసలు అది అసంభవం. వీధిలో కుక్కను కొడుతుంటే పక్కన వాళ్ళు వస్తారు, ఏం దాన్ని కొడుతున్నా అని. కరిసెకు వస్తుంది, కరిసెకు వస్తుంది అంటే ఏదో బెదిరిస్తే పోతుంది, మళ్ళీ దాన్ని కొట్టాలా ఏంటి అంటారు కదా సమాజం. మరి యేసు ప్రభు వారిని మొదటి దెబ్బ కొడుతున్నప్పుడు సమాజం రాలేదా? ఊరికే కొడుతున్నారు. ఇప్పుడు భార్య భర్తలు ఇంట్లో పోట్లాడుతున్నారు కనుక ఎవరు రావట్లేదు. అదే బజార్లో పోట్లాడినారు అనుకంటే మీరు అటు పోట్లాడని చెప్పట్లేదు. అదే బజార్లో పోట్లాడినారు అనుకో, ఇరుగు పొరుగు దారి పోయే వాళ్ళు వస్తారు కదా, ఏం రాట కొడుతున్నా అమ్మాయిని అని. మీకు తెలియదులే అంటే తెలియదంటే రోడ్లో కొడతావా ఏంటి అని వాళ్ళు కొడతారు. ఆయన కాదు, ఆమెను కాదు, ఆయన్ను.
పల్లెటూరులో మామూలుగా ఇలాగే జరుగుతాయి. అంటే మానవత్వం అనేది వస్తుంది. అయితే యేసు ప్రభుని సిలువలో కొట్టేటప్పుడు మానవత్వం రాలేదు. మొదటి దెబ్బ, రెండవ దెబ్బ, మూడవ దెబ్బ, నాలుగో దెబ్బ, 10, 20, 25, 26, 27, 28, 29, 39 కొట్టినా కూడా అలాగే సమాజం చూస్తూ ఉండిపోయింది. దైవమా, ఇది ఏమి ప్రేమ! పాపిని కడిగే ప్రేమ, పాపి జీవితాన్ని మార్చే ప్రేమ, పాపిని బాగు చేసే ప్రేమ, పాపిని పరిశుద్ధపరిచే ప్రేమ, పాపిని బాగుగా కడిగే ప్రేమ. ఇప్పుడు చూడండి, మన బట్టలు మైలైంది, బురదైంది, కడుక్కోవాలంటే మనకు కనీసం రెండు కావాల, నీళ్ళు ఒకటి, సబ్బు ఒకటి. ఇది కొనాలి కదా, ఊరికే రావు కదా. యేసుక్రీస్తు ప్రభు వారు మనల్ని కడగాలంటే సబ్బు నీళ్ళ కంటే అతి శ్రేష్టమైన రక్తం, హేబెలు కంటే శ్రేష్టముగా పలుకు ప్రోక్షణ రక్తం. ఆయన ప్రాణాన్ని మన కొరకై సిలువలో అర్పించినాడు. ఎన్నిసార్లు కడుక్కొని, మామూలు మీరు ఇంట్లో కూడా ఎక్కువసార్లు ప్లేట్లు అన్నీ కడుగుతున్నారనుకో, ఇంట్లో తల్లి కానీ భర్త కానీ ఏమంటారు, ఏంటి అన్నిసార్లు కడిగితే సబ్బు ఏం కావాలా, నీళ్ళు ఏం కావాలని. కడగల ప్రతిదానికి లిమిట్. స్నానం చేస్తారు రోజుకు ఒకసారి, ఉదయం సాయంకాలం 2 సార్లు చేస్తారు. పూటి పూటికి పోయి స్నానం చేస్తూ ఉంటే ఏమంటారు ఇంట్లో వాళ్ళు? ఏమంటారు? నీళ్ళు వేస్ట్, సబ్బు వేస్ట్. ఈ రెండు తర్వాత మూడోది ఏంటంటే నీకు జలుబు వస్తుంది. అందుకే పిల్లలు బాత్రూమ్కి పోయిన తర్వాత అలా షవర్ ఇట్లే ఉంటారు. వాడు ఏంట్రా అయిపోయిందంటే ఇంకా ఇప్పుడే మా, అప్పటికే చాలాసేపు అయింటుంది. అలాగే ఉంటే జలుబు చేస్తుంది కదా. భౌతికమైనదే నీళ్ళు, సబ్బు ఇవన్నీ ఆలోచిస్తాం కదా. మరి ఇంత కుక్క వల్లే తిరిగి పంది వల్లే పొర్లిన మనము సిలువ దగ్గరికి వచ్చి కడగబడుతూనే ఉన్నాం, తిరిగి అంతకంటే ఇంకా దుర్గంధంలోకి వెళ్ళిపోతున్నాం. ఎంతకాలం ఇలాగ? అందుకే ప్రభు రక్తం ద్వారా కడగబడి, ప్రభువా నీ వలె నన్ను చేయయ్యా, నీలాంటి కళ్ళు నాకు లేకపోయాయి, నీలాంటి నోరు నాకు లేకపోయింది, నీలాంటి చేతులు నాకు లేకపోయాయి, నీలాంటి వస్త్రాలు నాకు లేకపోయాయి, నీలాంటి పాదాలు నాకు లేకపోయాయి, నీ వల్లే నేను ఉండాలి. అలాగ నన్ను వచ్చి అలాగుండట్లో నేను ఓడిపోయాను, ఉండాలనే ఆశ ఉంది, దయచేసి చేయవా?